హల్లెలూయా. దేవుని యొక్క మాటలు శ్రద్ధగా మనం కొద్ది నిమిషాలు విందాం. మరి గడిచినటువంటి దినాల్లో మరి అద్భుతకరంగా దేవుని యొక్క మాటలు మనం విన్నాం. ప్రార్థన గురించి మరొకసారి ఈ రోజున కొన్ని మాటలు మనం విందాం. చిన్న ప్రార్థన చేసుకొని కార్యక్రమానికి ముందు వెళ్దాం. మనం ప్రేమ కలిగినటువంటి మా దేవ, మా ప్రభువ, మీ ఘనమైనటువంటి నామాన్ని బట్టి వందనాలు, స్తోత్రములు. గడిచిన కాలమంతా మీరే తోడుగా నీడగుండా ఆదరించినందుకే మీకు వందనాలు చెల్లిస్తున్నాం. రాత్రికాల సమయంలో నాయన, ఇదిగో తండ్రి, సోమవారము, మంగళవారము, నా తండ్రి ప్రభు, గురువారం, శుక్రవారం ప్రార్థనల గురించి మేము ధ్యానిస్తూ ఉండగా, ఇదిగో తండ్రి ప్రభ, నాతో అనేకమైన సోదరులు నాయన, సహోదరులు సహోదరులు ప్రభు, ప్రార్థనలో చేసుకుంటూ ఈ విధమైన ఆత్మీయతలో బలముగా స్థిరముగా ఉండేలాగన ఏమన్నా ఉపయోగపడుతుందని ఒక ఆశతోటి ఈ కార్యక్రమం ప్రారంభిస్తుండగా ఆయన మీరు స్థలంలోకి రాని నాతో మాతో లైవ్లో ఇంటిని బిడ్డలతో మీరే మాట్లాడి మహిమ పొందుకొనమని యేసు పరిశుద్ధ నామములో స్తుతించి ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్. చాలా మంచిది. పరిశుద్ధ గ్రంథంలో దేవుని యొక్క వాక్యం ఈ రోజున మనతోటి మాట్లాడుతున్నటువంటి విషయం ఏమిటని ఆలోచన చేస్తే, విశ్వాస సహితమైన ప్రార్థన. మనం చాలా దినాలు బట్టి చాలా విషయాలని వింటున్నాం. అయితే విశ్వాసంతో లేకుండా ఎలా చేస్తున్నామండి, విశ్వాసంతో కదా మేము ప్రార్థన చేసేది అని ఒక ఆలోచన చేయవచ్చు. విశ్వాసం లేకుండా ఎవరు ప్రార్థన చేయరు, విశ్వాసంతో చేస్తారు. అయితే కార్యాల విషయాల్లోకి వచ్చేటప్పటికి, అనేకమైన అద్భుతాల విషయాల్లోకి వచ్చేటప్పటికి దేవుడు మనల్ని వేటిని చూస్తాడని ఆలోచన చేస్తే, ఒకటి నమ్మకము, రెండోది విశ్వాసం. రెండు పదాలు ఒకటైనా ఒకటే భావానికి వస్తుంది. ఈ రెండు బైబిల్లో వాని నమ్మకం చొప్పున లేక వాని విశ్వాసం చొప్పున స్వస్థత అనేటువంటిది ఉంటుంది. అయితే ప్రార్థన చేసేటువంటి మనకి ఈ రెండు చాలా ప్రాముఖ్యమైనటువంటి విషయాలు. ప్రతి ఒక్క దినాల్లో మనం వింటున్న ప్రార్థన, ఈ విధమైనటువంటి ప్రార్థన, ఎడతెగక ప్రార్థన చేయాలని, ఇలాంటి మెలకువ కలిగి ప్రార్థన చేయాలి, ఇలాంటి విషయాలు మనం ధ్యానిస్తూ ఉన్నాం. విశ్వాస సహితమైనటువంటి ప్రార్థన, విశ్వాసంతో ఉండి మనం చేసేటువంటి ప్రతి ప్రార్థన ఎలాంటి అద్భుతాలు జరుగుతాయి మన జీవితాల్లో అని ఆలోచన చేస్తే, పరిశుద్ధ గ్రంథంలో నుండి దేవుని యొక్క మాటల్ని చదువుకున్న పరిశుద్ధ గ్రంథంలో నుంచి యాకోబు రాసిన పత్రిక 5వ అధ్యాయం 15వ వచనంలో ఉన్నటువంటి మాటని నేను చదువుతున్నాను. విశ్వాస సహితమైన ప్రార్థన ఆ రోగిని స్వస్థపరచును, ప్రభు అతని లేపును, అతడు పాపములు చేసిన వాడైతే పాపక్షమాపణ నొందును అని రాయబడింది. భక్తుడైనటువంటి యాకోబు ద్వారాగా యేసుక్రీస్తు ప్రభువారి శిష్యుల్లో ఒక వ్యక్తిగా ఉన్నటువంటి ఆయన మాట్లాడుతున్న విషయం ఏంటంటే, విశ్వాస సహితమైన ప్రార్థన రోగిని స్వస్థపరచును అంటున్నాడు. అంటే విశ్వాస సహితమైందంటే విశ్వాసం వల్ల, విశ్వాసంలో సుమారుగా మన పర్సంటేజ్ చూస్తాం కదా, 50 అని, 25 అని, 75 అని, 100 అని సహజ కొన్ని మార్కులు కానీ చూస్తూ ఉంటాం. అలాగని ఒక కార్యము జరగాలంటే ప్రార్థన చేయాలి, ఆ ప్రార్థన తగ్గట్టుగా విశ్వాసము ఉంచాలి. విశ్వాసంతో కూడినటువంటి ప్రార్థన ఎవరైతే చేస్తారో ఆ ప్రార్థన వల్ల జరిగేటువంటి కార్యం ఏమిటంటే రోగిని స్వస్థపరచును అన్నాడు. మన దగ్గర ఏదో కృపావరాలు ఉన్నాయని, స్వస్థత వరాలు ఉన్నాయని నేను చేస్తే పోయిద్దంటే అవి చెల్లవు. కొన్నిసార్లు కూడా, కొన్నిసార్లు చెల్లుతాయో నాకైతే తెలియదు కానీ చెల్లవు అవి. ఆ రోగిలో లేక బలహీనుడిలో విశ్వాసము గనుక లేకపోతే, దేవుని యొక్క కనులు గనుక ఆ వ్యక్తి మీద లేకపోతే మనం ఎన్ని గంటలు ప్రార్థన చేసినా ఆ వ్యక్తికి స్వస్థత రాదు. అందుకని భక్తులు వానికి స్వస్థపరచబడటానికి తనలో విశ్వాసం కలిగి ఉన్నదని గ్రహించి, అర్హుడని గ్రహించి వాడిని స్వస్థపరిచినట్టు బైబిల్లో ఉన్న యేసుక్రీస్తు ప్రభువారి యొక్క శిష్యులు పౌలు గారితో సహా చూసుకుంటాం మనం. అందుకని విశ్వాస సహితమైన ప్రార్థన ఆ రోగిని స్వస్థపరచును అంటాడు. కనుకని ప్రార్థన అనేటువంటిది చాలా ప్రాముఖ్యమైనది. ఒక ఇంటికి ఒక ఇల్లు కట్టాలంటే మూడు రకాలుగా కడతారు. ఒకటి ఏమిటంటే చుట్టూ కందకంలాగా తీసి పునాదిలాగా వేసేసి కొన్ని మూగరాళ్ళు లాంటివి వేసి పునాదిలాగా వేసి కడతారు. కొన్ని ఏం చేస్తారంటే ఆగార్లు అలా తీసేసి హోల్స్ వేసేసి ఆ పిల్లర్స్ లేపేసి కట్టేస్తారు. కొన్ని ఏం చేస్తారంటే పాదాలు వేసేసి స్ట్రాంగ్గా కదలకుండా, ఒక మనిషి పాదాలు ఏ విధంగా ఉంటాయో స్ట్రాంగ్గా ఆ విధంగా వేసేసి స్టాండర్డ్గా ఉండటానికి అలా కడతారు. వీటన్నిటిలో కల్లా మూడోదిగా మనం చెప్పుకుంది స్టాండర్డ్గా ఉంటుంది ఎక్కువగా మనం గమనిస్తున్నట్లయితే. అదేవిధంగా విశ్వాస సహితమైన ప్రార్థన రోగికి స్వస్థత కలిగించేదంటే అలాంటి స్ట్రాంగ్గా ఉండాలి మనం చేసేటువంటి ప్రార్థన. ఏదో వేస్తే ఒక రాయేద్దాం, ఒక రాయేగా వస్తే వచ్చింది పోతే పోయింది అన్నట్టుగా ఉండకూడదు. చేయగలిగినప్పుడు మనం ఎలా చేయాలంటే కార్యము జరిగేదాకా ఆ విషయాన్ని విడిచిపెట్టకూడదు. కార్యము జరిగేదాకా మనము ఆ విషయంలో మౌనంగా ఉండకూడదు.
విశ్వాస సహితమైనటువంటి ప్రార్థన అంట రోగిని స్వస్థపరుస్తుంది అన్నాడు. ఇంకొక మాట ఏమంటే, ప్రభువు అతన్ని లేపును. ఎక్కడి నుంచి? పడక మించి కాయలాగా పడి ఉన్నాడంటే జబ్బుతో పడున్నాడు, రోగంతో మంచం మీద పడిన ఆ వ్యక్తి లేచి నడవటానికి దేవుడు కృప చూపుతాడు. హిజ్కియా మరణకరమైన రోగము కలిగి మంచం పట్టి ఉన్న పరిస్థితి కదా, తను మరణిస్తాడని దేవుడు చెప్పిన మాట కదా. తన గోడ తట్టు తిరిగి దేవునికి ప్రార్థన చేయగా ఆయుష్ని పొడిగించి అతను లేచి మళ్ళీ యథాప్రకారంగా పరిపాలించుకున్నటువంటి 15 సంవత్సరాల ఆయుష్ సంపాదించుకున్న పరిస్థితులు కదా. కనుక నీ విషయాలు మనకు ముందు ఉదాహరణగా చాలా ఉన్నాయి. కనుక నీ విశ్వాస సహితమైన అటువంటి ప్రార్థన అద్భుతమైనటువంటిది జరుగుతుందని చెప్పేసి చెబుతూ ఇంకొక మాట ఏమన్నంటే, అతడు పాపములు చేసిన వాడైతే పాప క్షమాపణ నొందును అని రాయబడింది. పాపముల వలన గనుక తనకు వచ్చిన శరీర బలహీనత అయితే, ఒకవేళ అతని జీవితంలో పాపాలు గనుక ఉన్నట్లయితే ప్రభు ఏం చేస్తాడంటే ఆ వ్యక్తి యొక్క దోషాల్ని క్షమిస్తాననేటువంటి పదం రాస్తూ వచ్చాడు. 16లో కూడా ఏమంటాడంటే, మీ పాపములు ఒకనితోనొకడు ఒప్పుకొనిడి, తర్వాత మీరు స్వస్థత పొందినట్లు ఒకని కొరకు ఒకడు ప్రార్థన చేయుడి అన్నాడు. ఎక్కడ చేయాలంటే ఒకని కోసం ఒకడు. మనం సహజంగా ధనం విషయంలోకి వస్తే బదులు తెచ్చుకుంటాం. అబ్బాయి రేపు వచ్చేస్తాలే కానీ ఒక 1000 10,000 ఇవ్వు అంటాం. సరేలే అడిగిపోతేనే ఇస్తారు. ఒకరోజు ఈ వ్యక్తికి ఒకరోజు అట్లా అవసరాలు తీర్చుకుంటూ ఉన్న సందర్భాలు, నీ కాడ ఉన్న రోజు ఇంకొక వ్యక్తి ఇస్తాడు, ఇంకొక వ్యక్తి ఉన్న రోజు నీకు ఇస్తూ ఉంటాడు. అలాగనే మన దోషములు కూడా మనకు బలహీనలమై ఉన్నప్పుడు, జబ్బులతో ఉన్నప్పుడు, శరీర బలహీనత కలిగిన సందర్భాల్లో ఏమని రాస్తూ ఉంచాడు, ఒక్కడిని ఒకడు బలపరుచుకోవాలి. ఒకడి కోసం ఒకరు విశ్వాస సహితమైనటువంటి ప్రార్థనలు, విశ్వాసములో కలిగినటువంటి బలమైనటువంటి ప్రార్థనలు ఎవరైతే చేస్తారో ఒకరి కోసం ఒకరు ఆ ఐక్యతని, ఆ ప్రేమను చూసి నిన్ను పొరుగువారిని ప్రేమించము. సహోదరుల ఐక్యత కలిగి నివసించటం ఎంత మేలు, ఎంత మనోహరం వాక్యం సెలవిస్తుంది. అందుకని మీ పాపములు ఒకనితో ఒకడు ఒప్పుకొనుడి, మీరు స్వస్థత పొందునట్లు ఒకని కొరకు ఒకడు ప్రార్థన చేయడి. నీతిమంతుని విజ్ఞాపన మనం పూర్వకమైతే బహుబలము గలదై ఉండును అన్నాడు. కనుక దేవుని యొక్క బిడ్డలైనటువంటి వారి విషయాలు చాలా జాగ్రత్తగా గమనించాలి. ఈ రోజున దేవుని సన్నిధిలో మనం వింటున్నటువంటి మాటలు, దేవుడు చెప్పేటువంటి విషయాలు ఏమిటంటే, ఒకరితో ఒకడు మన దోషాలు ఒప్పుకోవాలంట. ఎలా కుదిరిద్దండి మన పాపాలు ఒప్పుకోవటం అనుకోవచ్చు. ఇక రెండో కోణం ఏంటంటే సాక్ష్యం అన్నమాట. అది ఇదిగో ఒకప్పుడు నేను ఇలాంటి జీవితంలో కలిగి ఉన్నాను, ఇలాంటి రోత బ్రతుకు నాది, ఇలాగ నేను జీవించేవాడిని, ప్రభు నన్ను పట్టుకొని ఈ విధంగా తన యొక్క మంచి జీవితాన్ని నాకు అనుగ్రహించాడని మన సాక్ష్యాలుగా చాలామంది అడగకపోయినా చెప్తూ ఉంటారు. అదే ఒప్పుకోమంటది. అంతేగాని కూర్చొని నువ్వు చేసిన అన్నీ కూడా 33 రకాలు చెప్పుకోమని కాదు. కృపాసహితమైనటువంటి ప్రార్థన ఏమిటంటే దేవుని యొక్క వాక్య భాగంలో మన ఆలోచన విశ్వాస సహితమైన ప్రార్థన దేవుని కృపతో కలయబడినటువంటి రీతిగా అద్భుతమైనటువంటి కార్యాలు మన జీవితంలో జరిగే విషయం ఏంటంటే, మీ పాపములు ఒకరితో ఒకడు ఒప్పుకొనుడి, మీరు స్వస్థత పొందినట్టు ఒకరిని కొరకు ఒకడు ప్రార్థన చేయండి. చాలా ప్రాముఖ్యమైన ఒకరి కోసం ఒకరు మనం ప్రార్థన చేసుకుంటూ బలపరుచుకుంటున్నప్పుడంట దేవుడు గొప్పగా స్వస్థతల్ని, ఆరోగ్యాన్ని ఇస్తాడని చెప్పాడు. మానవమాత్రులు మేము ప్రార్థన చేస్తే స్వస్థత వచ్చిద్దా, మేము ప్రార్థన చేసుకుంటే మాకు మేలు కలిగిద్దా అని చెప్పి మనం అనుకోవచ్చాము. అందుకని ఒక మాట రాస్తూ వచ్చాడు 17లో, ఏలియా మన వంటి స్వభావం గల మనుషుడే, వర్షింపకున్నట్లు అతడు ఆసక్తితో ప్రార్థన చేయగా 3.5 సంవత్సరముల వరకు భూమి మీద వర్షింపలేదు. ఏలియా మనలాంటి వాడే అనుకున్నాం కదా, అమ్మో నేను ప్రార్థన చేస్తే కూడా నా సోదరుడికి స్వస్థత వచ్చిందా, విశ్వాస సహితమైన ప్రార్థన కార్యం జరిగించిందని రాయబడింది, కానీ మేమంతటి గొప్పవాళ్ళమేనా అని మనం అనుకోవచ్చు. అందుకని కింద అలాగ తక్కువగా మనం చేసుకుంటున్నాం కనుకనే అన్న మాట ఏమిటంటే, ఏలియా మన వంటి స్వభావం గల మనుషుడే, సామాన్యుడే. అయితే అతడు ప్రార్థన చేసినప్పుడు అంట వర్షింపుకున్నట్లు అతడు ఆసక్తితో ప్రార్థన చేయగా 3.5 సంవత్సరములు భూమి మీద వర్షం. ఆసక్తితో అంటే ఇష్టము కలిగి, దేవుని మాట శ్రద్ధ కలిగి, ఆసక్తి కలిగి, చురుకైనటువంటి స్వభావం కలిగి, కర్తవ్యం కలిగి దేవుడిచ్చినటువంటి మాట ప్రకారం ప్రార్థన చేస్తే వర్షం 3.5 సంవత్సరాలు అంటే 1000 దినాలు వర్షం లేదు. కనుక ఇది ఎలా సాధ్యమైందంటే ఆసక్తి కలిగి ప్రార్థన, విశ్వాస సహితమైనటువంటి ప్రార్థన ఏలియా చేశాడు కనుక మీరును అలాగనే విశ్వాస సహితమైన ప్రార్థన చేసిన ఎడల రోగి అనేటువంటి వ్యక్తి స్వస్థత కలిగింది. రెండో విషయం ఏంటంటే ఆ రోగి ప్రార్థన చేసుకుంటే అతనికి విడుదల కలిగింది. ఇంకా అంటాడు, ఒక్క వ్యక్తి ఆ పాపంలో ఉన్న ఎడల దేవుడు వాళ్ళ పాపాలను కూడా క్షమిస్తాడనేటువంటి విషయాన్ని ఇక్కడ 15, 16, 17 మూడు వచనాల్లో యాకోబు రాసిన పత్రిక 5వ అధ్యాయంలో చాలా స్పష్టతగా ఉన్నటువంటి విషయాలు. కనుకనే మనం గమనించాల్సిన విషయం ఏంటంటే, రోగి అయినటువంటి వ్యక్తి కూడా విశ్వాసము కలిగి ఉండి ప్రార్థన చేస్తే విడుదల వస్తుంది. విశ్వాసం లేకుండా ప్రార్థన చేస్తే విడుదల రాదు. విశ్వాస సహితమైనటువంటి ప్రార్థన అద్భుతాలు చేస్తాయని వాక్యం చెప్తుంది. మరొక మాట అంటాడు మత్తయి సువార్తలో రాయబడిన మాట ఏమిటంటే 15 అధ్యాయము. చాలాసార్లు మనం గడిచిన దినాల్లో కూడా విశ్వాసం గురించి, స్వస్థతల గురించి మనం విన్నాం. ఇక్కడ చదువుకునేటువంటి ఆ సందర్భం గురించి మత్తయి సువార్త 15 అధ్యాయంలో 21వ వచనంలో రాయబడినటువంటి మాట, 22వ వచనంలో 21, 22 వచనం కలిసి ఉంటాయి. తర్వాత 25, 28 ఒక స్త్రీ మనకు కనబడుతుంది. ఆమె పేరు కనాను స్త్రీని రాయబడింది బైబిల్లో.
ఆమె కుమార్తె బలహీనురాలై బైబిల్లో రాయబడిన మన దయ్యము పట్టి బహు బాధపడుచుందనే విషయాన్ని రాస్తూ వచ్చాడు. ఇలాంటి స్థితిలో ఉన్నప్పుడు ఇక్కడ మనం చూస్తున్నప్పుడు ప్రార్థన చేసినట్టుగా ప్రార్థన అనే పదం మనకు అసలు కనపడదు. ప్రార్థన అని కనబడితేనే అది ప్రార్థన చేసినట్లంటే చాలా పొరపాటు మనం. కనుకనే ప్రార్థన అనే అక్షరం అక్కడ కనపడినంత మాత్రాన వాళ్ళు ప్రార్థన చేసినట్టు కాదు అంటానికి మనకి ఏ అధికారం లేదు. కనుక ఒకసారి చదువుకుందాం, పరిశీలన చేసుకుందాం. 21, 22 వచనం కలిసి ఉంటాయి. యేసు అక్కడి నుండి బయలుదేరి తూరు సీదోనుల ప్రాంతంలోకి వెళ్ళగా, ఇదిగో ఆ ప్రాంతం నుండి కనాను స్త్రీ ఒకటి వచ్చి, ప్రభువా, దావీదు కుమారుడా, నన్ను కరుణింపుము, నా కుమార్తె దయ్యం పట్టి బహు బాధపడుచుందని కేకలు వేసిన. 21, 22 వచనాలు. అంటే ఇక్కడ మనం కొంచెం ఆలోచన చేస్తే ప్రభువా అంటే పరిపాలించువాడు. ఇక్కడ ప్రభువా దావీదు కుమారుడా నన్ను కరుణింపుము. కరుణింపుము అనేటువంటి పదము ఆయన్ని బ్రతిమలాడుకుంటున్న దానికి సాదృశ్యంగా కనబడుతుంది. ప్రార్థనలో కూడా పెనుగులాట, యాకోబు పెనుగులాడాడు. నువ్వు నాకు వాగ్దానం చేశావు, నా సోదరుడు సుమారుగా 400 మందితో వస్తున్నాడు, నాకు భార్యలు ఉన్నారు నలుగురు, పిల్లలు చూస్తే 13 మంది ఉన్నారు, నా పరిస్థితి ఏంది, పశుమందలు ఉన్నాయి, ఏమిటి స్థితి అని చెప్పి భయముతోటి దేవుని దగ్గర పెనుగులాడాడు. ఆ రాత్రి అంతా కన్నీరు కార్చాడు. అయితే దేవుడు కరుణించి గొప్పగా ఆశీర్వదించి పంపించాడు. అన్నకు ప్రేమ కలిగింది. కనుక ఇక్కడ కూడా కరుణించేటువంటి విషయాలు, కనుకనే ఆ స్త్రీ కూడా తన విధానములో ఆ పరిస్థితిలో ప్రార్థనాపూర్వకంగా వినయముతోటి మర్యాదగా యేసుక్రీస్తు ప్రభువారితోటి ఏమని మాట్లాడుతుంది? ప్రభువా, దావీదు కుమారుడా, నన్ను కరుణింపుము, దయచేసి నన్ను కరుణింపుము. వేడుకోవటం అంటారు దీన్ని. కరుణింపుము, నా కుమార్తె దయ్యం పట్టి బహు బాధపడుతుందని కేకలు వేసి ఎలుగెత్తి నేను యెహోవా మొరపెట్టగా ఆయన తన పరిశుద్ధ పర్వతం నుండి నాకు ఉత్తరం ఇచ్చెను. కేకలు వేయటం. ఈ రోజుల్లో అద్భుతకరమైన కార్యాలు మన జీవితంలో జరగాలంటే ఏకాంతానికి వెళ్ళాలి. ఏకాంతానికి వెళ్ళి కూర్చొని అక్కడ చేయి. ఎలుగెత్తి యెహోవాకు మొరపెట్టిన వాక్యం పట్టుకొని ఈ విధంగా కనాను స్త్రీ కేకలు వేసినట్టుగా కేకలు వేయి. నాలుగు గోళ్ళ మధ్య, ఇళ్ల మధ్య కూర్చొని మనం కేకలు వేస్తే మన ఎలాగుండదు, మన భక్తి మనం ఏమో కానీ వాళ్ళు మనని ప్రభువుని అవమానకరంగా కొన్ని విషయాలు మాట్లాడతారు. కనుక మనం ఏమి ప్రార్థన చేసేది మనకి ప్రభుకే తెలియాలి, పక్కోడికి తెలియాల్సిన అవసరం ఏమాత్రము లేదు. కనుక నా విధంగా కేకలు వేసింది, ప్రార్థనే చేసింది, ప్రభువును వేడుకుందనేటువంటిది ఇందులో ఉన్నటువంటి దాగి ఉన్నటువంటి విషయాన్ని గమనించాలి. అక్కడ లేదు నువ్వు చెప్పింది కరెక్ట్ కాదంటే అది నేను చెప్పింది కాదు, కానీ ప్రభువే రాయించాడు, కరుణింపుము అని చెప్పి మాట్లాడుతుంది. ప్రభువా అంటే నన్ను పరిపాలించువాడా, తాను ఎవరు ఏమై ఉన్నాడో, ఏమని పిలువబడుతున్నాడో ఆ పదాన్ని ఎత్తి మాట్లాడింది కాదు. కనుక చాలా అద్భుతకరమైనటువంటి విషయం. 25వ వచనంలో కూడా ఒక మాట రాయబడిన మాట ఏమిటంటే, అయినను ఆమె వచ్చి ఆయనకు మ్రొక్కి, ప్రభువా నాకు సహాయము చేయమని అడిగెను. అర్థమవుతుందా? ఇది ప్రార్థన.
తన ప్రార్థనా విధానాలు. అందుకనే మొక్కిందంట. ఏ విధంతో మొక్కుంటారు? మొక్కాల్సినంత అవసరం ఏంటి? అసలు దేవుణ్ణి ప్రభువా అని పిలవటమే ఆ ప్రార్థనా విన్నపం అది. కనుకనే పదాలు వేరుగా ఉంటాయి. మనం చూస్తున్నప్పుడు కొన్ని భాషా పదాలు వేరుగా ఉంటాయి. కొన్ని ఏరియాలో ఒక్కొక్క పదాన్ని, ఒక్కొక్క వస్తువును ఒక్కొక్క రకంగా పిలుస్తూ ఉంటారు. అలాగే ఆమె కూడా ప్రభువా నాకు సహాయం చేయమని ఆయన అడిగింది. ఏం చేసిందంటే ఆయనకు మ్రొక్కి దగ్గరకు వచ్చి ఆయన పాదాల మీద పడి మ్రొక్కి నాకు సహాయం చేయమని చెప్పేసి ఆయన అడగటం జరిగింది. కనుక నా విన్నపములు, దయతలచమని వేడుకున్న సందర్భాలు, తన కుమార్తె మీద తనకున్నటువంటి ప్రేమ ఈయన దగ్గరకు వచ్చి చూపించిన వినయ విధేయతలు, లోబడే స్వభావం, తగ్గింపు స్వభావం, ఇవన్నీ దేవుడు చూసి మాట్లాడిన మాట 28లో ఏమని రాయబడిందంటే, అందుకు యేసుక్రీస్తు ప్రభు, అమ్మ నీ విశ్వాసము గొప్పది, నీవు కోరినట్టే నీకు అవునుగా కని ఆమెతో చెప్పెను. ఆ గడియలోని ఆమె కుమార్తె స్వస్థత నందెను. కనాను స్త్రీ చేసినటువంటి మనవి, కనాను స్త్రీ చేసినటువంటి ప్రార్థన, ఆమె చేసుకున్నటువంటి మొర, దేవునికి పెట్టిన మొర ప్రభు ఆలకించి ఆమె ప్రార్థన నిజమైందా కాదని పరీక్షించినట్లుగా ఆమె శరీర స్వభావాన్ని బట్టి గర్వంతో ఉందా, సాత్వికంతో ఉందా, వినయంతో ఉందా లేదా, ఆ అర్హత ఆమె కుందల పరీక్షించి, అమ్మా నీ విశ్వాసం గొప్పది, నువ్వు ఏదైతే కోరుకున్నావో అది ఖచ్చితంగా కలిగిద్దని ప్రభు చెప్పారు. ఈ రోజుల్లో మనం ఏదో కొంత సమయం ప్రార్థన చేసి కార్యం జరగలేదని అటువైపు చూస్తాం. కానీ ఇక్కడ రాయబడిన మాట ఏంటంటే, మనకు రాయబడినటువంటి కొద్ది వచనాల్లోనే ఇంత ఉంది. కానీ వచనాల్లో మనకు సమకూర్చి ఒక 2 నిమిషాలు చదువుకోవటానికి అనుకూలం కలిగిన రీతిగా ఉందోము, కానీ అది ఒక్క పూటలో కాసేపట్లో జరిగిన సందర్భం కాదు. అది ఒక వ్యక్తి ఒకరి దగ్గర రావాలన్నా ఆ వ్యక్తి దగ్గరికి వెళ్ళి కూర్చొని మాట్లాడతాము, సంభాషణ ఏమో 5 నిమిషాలు అయిపోయింది, అది కాదు కదా. కనుక నాకు కేకలేస్తుంది అని పట్టించుకోలేదు. శిష్యులు కూడా ఏం చేస్తారంటే ఇసుకు పుట్టింది అంటే అర్థం చాలాసేపు అని అర్థం, కొంత సమయం ఎంతసేపు అయిందో మనకు తెలియదు. అప్పుడు యేసు ప్రభువారు శిష్యులతో ఒక విషయాన్ని మాట్లాడతాడు, సైలెంట్ అయిపోతారు. యేసు ప్రభువారి దగ్గరకు వచ్చి మొక్కి, ప్రభువా కరుణింపము నాయనా అని చెప్పేసరికి ఎమ్మటే ఆయన మరొక విషయాన్ని పరీక్షించాడు తగ్గింపు గురించి. ఆ తగ్గింపు పరీక్షలో కూడా గెలిచిందామా. అప్పుడు అమ్మా నీ విశ్వాసం గొప్పది, నువ్వు అడిగినట్లు కోరినట్లు నీకు అవునుగా కనుక ఆ కుమార్తె ఆ క్షణమంది స్వస్థత కలిగింది. కనుకనే మనం ఆలోచించాల్సిన విషయం విశ్వాస సహితమైన ప్రార్థన ఆరోగ్యం స్వస్థపరచును. కనుకనే విశ్వాస సహితమైనటువంటిది, విశ్వాసంతో కలిసి ఉన్నటువంటి ప్రార్థన, విశ్వాసంతో ఉన్నటువంటి ప్రార్థన. మన ప్రార్థనలు అన్నీ చేస్తాం, కానీ విశ్వాసం కలిగి చేసే ప్రార్థనలు వేరుగా ఉంటాయి. కానీ అలాంటి మనలో మనం చేసుకున్నప్పుడు దేవుడు అద్భుతం చేస్తాడని వాక్య భాగంలో చాలా స్పష్టతగా రాత్రికాల సమయంలో ప్రభువారు మనతో మాట్లాడుతున్నారు. మరొక విషయంలోకి వస్తే శతాధిపతి ఉన్నాడు. అది కూడా చాలాసార్లు మనం విన్నటువంటి సందర్భాలే. మత్తయి సువార్త 8వ అధ్యాయంలో శతాధిపతి మనకు కనబడతాడు. ఈ శతాధిపతి దగ్గర ఒక 100 మంది పనిచేస్తూ ఉంటారు. 100 మంది పనిచేసే వాళ్ళైతే ఇందులో ఒక వ్యక్తికి జరిగిన విషయం ఏంటంటే బలహీనత వస్తుంది. ఈ బలహీనత వచ్చినప్పుడు అతను మంచాన పెట్టి పక్షవాయువు కలిగి బలహీనత స్థితిలో ఉన్నప్పుడు ఆ వ్యక్తి ఏం చేస్తాడంటే శతాధిపతి ఒకసారి చూసినప్పుడు కబురు పంపించినట్లు ఉంటుంది, ఒక గ్రంథంలో చూసినప్పుడు తానే వచ్చినట్లుగా మనకు ఉంటుంది. కనుక ఆయన కూడా ప్రార్థన చేశాడు. ఇదంతా కూడా కూర్చొని మాట్లాడిన సందర్భం ఉంటుంది. కానీ ఒక అధికారి దగ్గరకు మనం వెళ్ళినప్పుడు కొంతమంది చేతులు కట్టుకుంటారు, కొంతమంది ఎలాగా నమస్తే సార్ అంటారు, కొంతమంది గౌరవంగా కత్త చదువు తక్కువ లేకపోతే మర్యాద ఎక్కువ వాళ్ళు దండం పెడతారు కొంతమంది. కనుక నా కొంతమంది దండం పెట్టినా నమస్తే సార్ అన్నా చేతులు కట్టుకున్నా అదంతా గౌరవాన్ని తెలియపరుస్తుందని సూచిస్తున్న సందర్భాలు అవన్నీ కూడా. అలాగే ఇక్కడ శతాధిపతి కూడా 8వ అధ్యాయం 6వ వచనం నేను చదువుతున్నాను. ప్రభువా, నా దాసుడు పక్షవాయుతో మిగులు బాధపడుచు ఇంటిలో పడి ఉన్నాడని చెప్పి ఆయనను వేడుకొనెను. చాలా జాగ్రత్తగా గమని, వేడుకొనెను. మనం ఒకసారి ఆలోచన చేస్తే పడి ఉన్నాడని ప్రార్థించెను అని మనం గమనించాలి. ప్రభువా, నా దాసుడు పక్షవాయువుతో మిగులు బాధపడుచు ఇంటిలో పడి ఉన్నాడని చెప్పి ఆయనను ప్రార్థించెను. అంటే ఆయనను వేడుకొనెను, ఆయనకు ప్రార్థన చేసెను. కనుక నేను వేడుకున్న తర్వాత యేసుక్రీస్తు ప్రభు వారు ఏమంటారంటే, వెళ్దాం పదా స్వస్థపరచడానికి మీ ఇంటికి అన్నాడు. ఇది చాలాసార్లు విన్నాం, బాగా మీ కంఠస్థం అయ్యే ఉంటుంది ఈ విషయాన్ని. ఇందులో చాలా అద్భుతమైన విషయం ఏంటంటే, 100 మంది మీద ఉన్నటువంటి ఒక అధికారి చాలా ప్రేమ కలిగిన వాడు తన దాసుల మీద. అలాంటి ప్రేమ కలిగిన వాడు యేసుక్రీస్తు ప్రభు వారి దగ్గరకు వచ్చి వేడుకోవటం అంటే మనవి చేసుకోవటం లేక ప్రార్థనాపూర్వకమైన విధానం. ఆయన సృష్టికర్త అయిన దేవుడు కనుక మానవుడిగా భూమి మీదకి వచ్చాడు కనుక ఆయన ప్రభావం ఏం తగ్గదు, ఆయన విలువేం తగ్గదు. మానవుడిగా వచ్చిన ప్రార్థన చేస్తున్న సందర్భం, ప్రార్థనాపూర్వకంగా వేడుకుంటున్నటువంటి వినయం. మనం ఒక లెటర్ రాస్తాం. నేను గమనించిన సందర్భాల్లో మా నాన్నగారు ఉద్యోగం చేస్తున్నప్పుడు ఆయన ఎక్కడికన్నా పోతున్నప్పుడు సెలవు సీటీ లాగా లెటర్ రాసేవాడు. లేకపోతే కొన్ని దినాలు ఆ ఆఫీస్కి వెళ్ళకపోతే వాళ్ళు ఏదో ఒకటి ఎందుకు రాలేదు అని చెప్పేసి అన్నప్పుడు ఒక లెటర్ రాయమంటే అవి రాపిచ్చేవాడు, లేక చదివేవాడు. వాటి చూస్తున్నప్పుడు అయ్యా అని స్టార్ట్ చేసేవాళ్ళు. లాస్ట్లో ఏం రాశారంటే ప్రార్థన అనే పదం కూడా రాయబడి ఉంటుంది అక్కడ. అంటే విన్నవించుకుంటున్నాం, తెలియపరుచుకుంటున్నాం, ఏమండి వేడుకుంటున్నాం అని దానికి సాదృశ్యంగా కనబడుతుంది. అది శరీరం సంబంధించిన విషయాల్లోనే ఆ పదాలు మనం అక్కడ సమకూరుస్తున్నప్పుడు శతాధిపతి విషయంలోకి మనం గమనిస్తున్నట్లయితే ఆయన వేడుకొనును. ఎవరి గురించి? తన దాసుని గురించి యేసుక్రీస్తు ప్రభు దగ్గర ప్రార్థించిన సందర్భాన్ని మనం గమనించాల్సినటువంటి వారికి ఉన్నాం. ఎలాగైనా చూస్తున్నప్పుడు 8వ వచనంలో ఆ శతాధిపతి, ప్రభువా నీవు నా ఇంటిలోనికి వచ్చుటకు నేను పాత్రును కాను, నీవు మాట మాత్రం సెలవిమ్ము, అప్పుడు నా దాసుడు స్వస్థపరచబడును అన్నాడు. ఇక్కడ అద్భుతమైనటువంటి విషయం. ఒకటేమో తన దాసును స్వస్థత కోసం వచ్చాడు.
వచ్చి ప్రభు దగ్గర వేడుకున్నాడంటే ప్రార్థన చేశాడు. రెండో విషయం ఏంటంటే, వెళ్దాం పదా మీ ఇంటికి, ఆ దాసుడు ఎక్కడున్నాడో అని చెప్పి యేసు ప్రభు వారు మాట్లాడినప్పుడు వెంబడే శతాధిపతి మరొక మాట మాట్లాడాడు. ఇది చాలా అద్భుతమైనటువంటి విషయం. ఏమిటంటే, ఆ శతాధిపతి, ప్రభువా నీవు నా ఇంటిలోనికి వచ్చుటకు నేను పాత్రుడును కాను. సహజంగా మనం గమనిస్తున్నప్పుడు కోవిడ్ టైంలో, కరోనా వచ్చిన సమయంలో ఎవరైనా తెలియక ఒక బజారుకి పోతున్నప్పుడు, రే ఆ బజారుకి పోబాకురా అంటారు. సరే పోతే పోయావు కానీ పలానా ఇంటి దగ్గర జాగ్రత్త అంటారు, ఆ వైపు వెళ్ళొద్దు అంటారు. ఏమంటే ఆ ఇంట్లో ఉన్న వాళ్ళు కరోనా ఉంది, ఆ ఇంట్లో కరోనా కేసులు వచ్చినాయి కనుక దయచేసి ఆ ఇంటి వైపు వెళ్ళొద్దు అంటే అందులో కరోనా వచ్చినటువంటి కోవిడ్ వచ్చిన వ్యక్తులు ఉన్నారు కనుక ఆ ఇంటికి అప్లై చేసేసారు. ఆ ఇంట్లో వాళ్ళకి కరోనా వచ్చింది కనుక అటు వెళ్ళొద్దు అన్నారు. కనుక ఇక్కడ ఈ విషయాన్ని కొంచెం మనం ఆలోచించగలిగితే, శతాధిపతి మాట్లాడిన మాట ఏమిటంటే, నీవు నా ఇంట్లోనికి వచ్చేటకు నేను పాత్రును కాను అంటే ఇల్లు ఏమైంది? అపవిత్రమైంది. ఇల్లు ఏమైంది? యోగ్యమైంది కాదు. అంటే పరిశుద్ధుడైనటువంటి వ్యక్తి, పరిశుద్ధుడైనటువంటి ప్రభువారు అతని ఇంట్లోనికి వెళ్ళటానికి ఆ గృహం అయోగ్యమైనదిగా ఉంది, అర్హత లేనటువంటిదిగా ఉంది. అంటే ఇతను ఎలాగున్నాడు? నేను కూడా పాపిని. మనుషుల యొక్క ప్రవర్తన బట్టి, మనుషుల యొక్క ఆలోచనలు బట్టి, మనుషుల విధానాలను బట్టి ఇంటిని సూచిస్తూ ఉంటారు. అరా ఇంట్లో అసలు మంచులు కదా, అటు బోబాకంటారు అంటారు. అంటే మనుషులను బట్టి ఇంటికి వస్తుంది పేరు. లేదు మనుషులంతా మంచోళ్ళు అయితే ఆ ఇంట్లో వాళ్ళంతా చాలా మంచోళ్ళు రా, ఇంట్లో వాడతారు ఆ పదాన్ని కూడా. కనుక దేవుని బిడ్డలైనటువంటి వారు శతాధిపతి మాట్లాడినటువంటి మాటలో అర్థం ఏమిటంటే, తనను పోల్చుకుంటూ చెబుతాను, నేను అపవిత్రుడమైన వాడిని, నేను పాపిని అనే పదాన్ని స్పష్టతగా మనకు అర్థమవుతూ ఉంది. కనుక ఇక్కడ నీవు నా ఇంట్లోనికి వచ్చేటకు నేను పాత్రుడిని కాను, నీవు మాట మాత్రం సెలవేమో, అప్పుడు నా దాసుడికి స్వస్థత కలుగును. సుంకరు అలాగనే ప్రార్థన చేశాడు. ఆకాశం వైపు కళ్ళతో ధైర్యము చాలక రొమ్ము కొట్టుకొనుచు దేవా పాపి నన్ను క్షమించమని ప్రార్థన చేశాడు. నీతిమంతుడిగా మార్చబడ్డాడు. కనుక ఒకరితో ఒకడు మీ పాపములు ఒప్పుకొనమని చెప్పి మొదట్లో మనం యాకోబు రాసిన పత్రికలో 16లో చూసాం మనం. చాలా జాగ్రత్తగా విషయాలని మనం గమనిద్దాం. కనుక విషయాలు మనం ఆలోచన చేస్తూ ఉన్నప్పుడు మత్తయి సువార్తలో 8వ వచనంలో ఆ శతాధిపతి, ప్రభువా నీవు నా ఇంట్లోనికి వచ్చుటకు నేను పాత్రును కాను, నువ్వు మాట మాత్రం సెలవేమో, అప్పుడు నా దాసుడు స్వస్థపరచబడును. కనుక విశ్వాసము సహితమైనటువంటి మనవది. నా జీవితం మంచిది కాదు, నా గృహం మంచిది కాదు, అంత అపవిత్ర చేత నింపబడి ఉన్నాను, దయచేసి జ్ఞాపకం చేసుకొని నువ్వు మాట మాత్రం సెలవిస్తే అద్భుతం జరిగిద్దని యేసుక్రీస్తు ప్రభువారు చెప్పారు. కనుక నీ విషయాలు మనం గమనిస్తున్నట్లు విధానం చూస్తున్నప్పుడు అక్కడ మనం ఎప్పుడైతే స్వస్థత కావాలి, ఒక కార్యం జరగాలి ప్రభుతో అంటే విశ్వాస సహితమైనటువంటి ప్రార్థనా పూర్వకంగా అడగాలి. రెండో విషయంలోకి వచ్చేటప్పుడు మనం ఆలోచించాల్సిన విషయం ఏంటంటే మన జీవితం ఏ స్థాయిలో ఉంది, అది దేవునికి అనుకూలంగా ఉందా, దేవునికి అనుకూలంగా లేదా అనేటువంటిదే మనం ఆలోచించాలి. ఈ రెండు విషయాలను బట్టి మనం ఆలోచిస్తే దేవుడు అద్భుతకరమైనటువంటి కార్యాలు మన జీవితాల్లో చేస్తాడు. 13లో ఏమంటూ వచ్చాడంటే, అంతటా యేసు ఇక వెళ్ళుము, నీవు విశ్వసించిన ప్రకారం నీవు అవునుగాకని శతాధిపతితో చెప్పెను. ఆ గడియలోనే అతని దాసుడు స్వస్థత కలిగాను. కనుకనే ఏ విధంగా శతాధిపతి వచ్చాడో, ఏ విధంగా అయితే యేసుక్రీస్తు ప్రభువారితో మాట్లాడి వేడుకున్నాడో, తర్వాత నీవు నా ఇంట్లోకి వచ్చేటప్పుడు నా యోగ్యుని కాదని ఏ విధంగా మాట్లాడాడో, తర్వాత నువ్వు మాట మాత్రం సెలవేమని చెప్పాడు. ఈ విషయంలో విశ్వాస సహితమైనటువంటి మనవులు, వేడుకోటాలు, ప్రార్థనలు బట్టి జరిగినటువంటి విషయం ఏంటంటే తనకు అద్భుతకరమైన కార్యం జరిగింది. కనుక ఈ రోజు ఈ మాటలు వింటున్నటువంటి మనం గమనించి మనం కూడా విశ్వాస సహితమైనటువంటి ప్రార్థన మనం ఎప్పుడైతే చేస్తామో దేవుడు అద్భుతకరంగా మన కుటుంబాల్లో కూడా దీవెనలు ఆశీర్వాదాలు అనుగ్రహిస్తే. అయితే ప్రార్థన చేయటానికి మనసు నిలుపుకోవాలి. ప్రార్థన చేయాలంటే మొదటగా మనం పరిశుద్ధాత్మను ఆహ్వానించి ఏ విధమైన ప్రార్థన, ఏ విధంగా మనం ముందుకు వెళ్ళాలో ప్రభు ద్వారాగా, ప్రభు సహాయం ద్వారాగా వెళ్తే ప్రభు గొప్పగా ఆశీర్వదిస్తాడు. చిన్న మాటలు ప్రభు దీవించి ఆశీర్వదించును కాక. ప్రేమ కలిగినటువంటి మా దేవ, మా ప్రభువ, నీ ఘనమైనటువంటి నామాన్ని బట్టి వేలాది వందనాలు స్తోత్రములు తండ్రి. గొప్ప దేవుడి, కృప కలిగినటువంటి రాజు, ఇదిగో తండ్రి సమయమందు నాయన కొద్ది నిమిషాలు మేము మాటలు మేము వింటూ ఉండగా, విని ఉండగా ఈ మాటల ప్రభావం ఆత్మీయ జీవితంలో బలముగా ఉండునట్లుగా, మంచి ప్రార్థనా విధాలుగా విజయాలుగా ఉన్నట్లుగా కృప చూపి సహాయం చేయమని యేసు పరిశుద్ధ నామములో స్తుతించి ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్.